ఇంకొక విషయం ఏంటంటే ఈ లడ్డూ ప్రస్తావన వచ్చేసరికి ఇప్పుడు B J P chief, A P B J P chief Purandeswari మీద పడుతున్నారు. బావగారి ఆనందాన్ని కాదు, భక్తుల ఆనందాన్ని కదా నువ్వు చూడాల్సిందే, అట్లాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటల్ని తీస్తూ ఇట్లా దుమ్మెత్తి పోస్తున్నారు ఆవిడ్ని కూడా. సో ఆవిడ్ని ఎందుకు లాగుతున్నారు ఈ విషయంలో కూడా?
పురంధరేశ్వరి మాట్లాడిన మాటలో తప్పే ఉందమ్మా, తప్పే ఉంది. వీళ్ళు ఎవరు కోర్టు విచారణ, కోర్టులో ఏం జరిగిందో తెలియకుండా నోటుకొచ్చింది మాట్లాడుతున్నారు వీళ్ళు. అసలు అర్ధరహితమైన మాటలు అన్నమాట. వాళ్ళు ఎలా దేంతో కొట్టాలో ప్రజలు నిర్ణయించుకోవాలన్నమాట. అందులో కోర్టులో కదా, హై సుప్రీంకోర్టులో ఏం జరిగింది? మీరు ప్రత్యక్షమైన ఆధారాలు లేకుండా ఈ ఇష్యూని ఎందుకు బయటికి చెప్పడం జరిగింది ఒకటి. తర్వాత మీరు వేసిన సిట్టు నిజ నిర్ధారణ కరెక్ట్గా ఉంటే మీరు మా దగ్గరకు రావాల్సిన అవసరం లేదు. ఇది సున్నితమైన అంశం, అంటే హైందవుల తాలూకు మనోభావాలకి దెబ్బ తీసేటట్టు అవసరం గన అంశం కనుక మీరు జాగ్రత్తగా దీన్ని పరిష్కరించండి అని చెప్పారు. కానీ ఇంకేం చెప్పలేదు ఇక్కడ. ఈ ప్రశ్నలు ఎందుకు రెండు ఎందుకు బయట పెట్టారంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి తాలూకు భక్తులు ఉన్నారు. టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు జగన్మోహన్ రెడ్డి తాలూకు సొంత కేసులను వాదించి వందల వేల కోట్లు తీసుకున్న భక్తులు విశ్వనాథన్ ఉన్నాడు. ఈ లైన్లు ఫోకస్ చేశాడు. ఇది నిజం. ఇది నిజం తెలియకుండా నోటుకొచ్చిన కోతలందరూ వైసీపీ వారు మాట్లాడుతుంటే అలాగా అలాగనే టీడీపీ అని కాదు, వాస్తవాలు మాట్లాడుకోవాలి. పురంధరేశ్వరి మాట్లాడిన మాటల్లో తప్పేం, చాలా తెలివైన అమ్మాయి, దీన్ని ఇంత రాద్ధాంతం చేయవలసిన అవసరం లేదు. ఆ మాట్లాడి మాట్లాడిన దాంట్లో తప్పేముంది? ఇప్పుడు పురంధరేశ్వరి హైకోర్టు తాలూ జడ్జిమెంట్ని ఏమైనా మార్చి చెప్పిందా చెప్పండి, అడుగుదాం. అక్కడ జడ్జిమెంట్ ఏమైతే ఉందో అదే జడ్జిమెంట్ని రిపీట్ చేసింది. ఇంతకాలం రాజకీయాల్లో ఉండి అక్కడ మన ఎవరు సోనియా గాంధీకి అత్యంత ఆప్తురాలుగా ఉండి ఇంతమంది మనసులో, ఇప్పుడు ఈరోజు బీజేపీలో కూడా మోదీ గారి మనసును గెలుచుకుంది. కంటిన్యూస్గా ఆవిడకి మంచి పెద్ద పదవులే ఇస్తున్నారు, పెద్ద బాధ్యతలు అప్పచెప్తున్నారు. అంత అర్ధరహితంగా ఉంటే ఎవరు బాధ్యతలు అప్పచెప్పరు కదమ్మా, కామన్ సెన్స్ పాయింట్. అలాగా పురంధేశ్వరుని మాట్లాడడం మాత్రం తప్పు కాదు. వీరి అంటే చావుకి తజ్జనానికి ఒకటే మాత్రం చెప్తున్నారు కానీ, సారీ తజ్జనానికి పెళ్ళికి ఒకటే మాత్రం చదువుతున్నారు కానీ తజ్జనం తజ్జనమే, పెళ్ళి పెళ్ళే. అందువలన ఇట్లాంటి తెలివి తక్కువ ఊకదంపుడు ఉపన్యాసాలతోని కుక్కుడు స్టోరీస్తోని మీరు ఈ కుక్కుడు స్టోరీస్తోనే మీరు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయారు. ఇప్పుడు నలుగురు వెళ్ళిపోతున్నారు. కొన్ని చోట్ల మొత్తం వైసీపీ వర్గాలు అంటే అంతమంది తొమ్మిది మంది తొమ్మిది వందల మంది ఉంటే ఈస్ట్ గోదావరిలో వాళ్ళు జనసేనలో చేరిపోయారు. ఇలా మొత్తం గ్రూపులు గ్రూపులు చేరిపోతున్నారు పార్టీల్లో, ఇటు టీడీపీలో అటు జనసేనలో. ఇంకా మీకు సిగ్గు రాలేదు, ఇంకెంత పతనం చేస్తారు జగన్మోహన్ రెడ్డిని? అంటే జగన్మోహన్ రెడ్డిని అతః పాతాళాన్ని తొక్కడం మీ తాలూకు ఉద్దేశమా? ఒకసారి ఆలోచించుకోవాలి. ఇంకా నాశనం అయిపోయింది చూడలేదా?
రైట్. దీని మీద రోజా గారు కూడా స్పందించారు. అదేంటంటే, పురంధేశ్వరి మీ బావ కళల్లో ఆనందం చూడొద్దు, భక్తుల కళల్లో ఆనందం చూడమని ఆవిడ సటరికల్గా ఇట్లా బదులిచ్చారనమాట. సో ఇక్కడ ఏపీలో తెలుగుదేశం అండ్ జనసేన దగ్గర నుంచి ఇప్పుడు బీజేపీ వైపు పోయింది ఈ లడ్డు వ్యవహారం అంతా. ఈ వైసీపీ వాళ్ళు ఇప్పుడు పురంధేశ్వరి అని అంటున్నారు. సో మీ మాటల్లో మీరేమంటారు?
రోజాకి బుద్ధి, జ్ఞానం, విచక్షణ, లేకపోతే సభ్యత, సంస్కృతి, మేనర్సు ఏమీ లేవు. అదొక ఆవిడ ఒక ఏదో ఆవిడ్ని దేంతో పోల్చడానికి కూడా అవన్నీ సిగ్గుపడతాయి. మమ్మల్ని రోజాతో పోలుస్తారు ఏంటండి? అందువల్ల అసలు ఆవిడ మొట్టమొదటి మాటే తప్పు. పురంధరేశ్వరికి చంద్రబాబు బావ కాదు తల్లి, నీ తెలుపు తెలుసుకో. భువనేశ్వరి కంటే పురంధరేశ్వరి పెద్దది, వదిన అవుతుంది చంద్రబాబు నాయుడికి. పురంధరేశ్వరికి ఏమో మరిది అవుతాడు. ఈ మూలాలు కూడా తెలుసుకుంటే మూర్ఖంగా మాట్లాడతావు, బుద్ధి లేని అసలు. అసలు చాలా అసలు రాజకీయాల్లో నువ్వు ఎందుకున్నావు, నిన్ను ఎందుకు ఉంచారో తెలియదు. అర్థం లేని మాట్లాడండి ఇవన్నీ. అంటే ఎవరో డబ్బిస్తే మాట్లాడేస్తావా? ఎవరో చెప్పంటే చెప్పేస్తావా? నీకు క్రె క్రెడిబిలిటీ అవసరం లేదా? నీకు విలువలు అవసరం లేదా? జనం నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుంటున్నావా ఏంటి? అరు అంటే బా భావకాలంలో ఆనందం అంటే అప్పుడు మదిలి చెడు సూర్యు అన్నాడు, దేవుడు అనలేదు భావనే. ఆడు తెలీదు, మరిదిని మరిది అంటుంది, భావన భావ అంటుంది. అది భావన ఎవరు లేరు. ఇది చాలా దురదృష్టకరమైన మాటలమ్మా. ఆవిడకి ప్రజలు బుద్ధి చెప్పాలి, అంతకంటే ఎవరు చెప్తారు? ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా అసలు మీనమేషాలు లెక్క పెడుతుంది. ఆటాడుకుందాం రాను నూట యాభై కోట్లు స్కామ్ ఉన్నట్టయితే అదిగో అరెస్ట్ చేస్తున్నారు. ఇంతవరకు ఎందుకు నోరు మూసుకొని కూర్చున్నారు? అంతే కదమ్మా, నూట యాభై కోట్లు స్కామ్ ఉంది ఇక్కడ. దాంతో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా ఉన్నాడన్నారు, అక్కడేమో ధర్మాన కృష్ణదాస్ కూడా ఉన్నారన్నారు. అందరూ దొంగలే కనిపిస్తున్నారు. అది మరి అది మారిపోయి ఇప్పుడు లడ్డూలోకి వచ్చింది. ఇప్పుడు లడ్డూలో మారిపోయి ఇంకో దానికి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ పెద్ద ఏదో పెద్ద అంటే నిజాయితీ గల నిప్పులాగా ఉన్నట్టు మాట్లాడితే కొంచెం మాలాంటి వాడు కోపం వస్తుంది. అసలు నువ్వు మాట్లాడకూడదు, మాట్లాడకూడదమ్మా. అసలు నీ మీద ఉన్న కేసులు ఏమైపోయి నువ్వు ఎప్పుడు జైలుకి వెళ్తావు? అది ప్రజ ప్రజలు ప్రశ్నించాలి. పన్నెండు వేల రూపాయలు రేట్లో ఉన్నదానికేమో ఈరోజు మూడు వేల కోట్లు ఎలా వచ్చాయి? అది ప్రజలు ప్రశ్నించాలి. నీకేమో హోటల్లో బిల్లు కట్టలేకపోయినట్టు ఎవరో వచ్చి బిల్లు కట్టాను అని చెప్పారు పబ్లిక్గానా. మరి ఈరోజు మూడు వేల కోట్లకి ఎలా ఎదిగిపోయావు?
కారు, కంపెనీ కారు కూడా లేకంటే కంపెనీ కారు ఇవ్వకుండా ఉన్న రోజుల్లో క్యాబ్ ఇవ్వడానికి కష్టపడేదానివి ఈరోజు పది కోట్ల రూపాయలు విలువ చేసే కార్లు ఎలాగొచ్చాయి? హైదరాబాద్లో విల్లాలు ఎలాగొచ్చాయి? నగిరిలో భవనం ఎలాగొచ్చింది? మణికొండలో భవనం ఎలాగొచ్చింది? చెన్నైలో భవనం ఎలాగొచ్చింది? ఒకసారి ఆత్మపరిశీలన చేసుకొని ప్రజలు దో దోచుకు తిన్నది ఎవరో ఆలోచించుకో. ఇన్ని దరిద్ర పనులు చేసి, ఇన్ని పనికిమాలిన పనులు చేసి నువ్వు బావ కళ్ళల్లో ఆనందం అని చెప్పేసి ఎక్కడో ఫ్యాక్షను ఫ్యాక్షనిస్ట్ మాటలు మాట్లాడిన మాటలు ఫ్యాక్షనిస్ట్గా నువ్వు ఉదహరిస్తున్నావా? తప్పు. ఆవిడ ఇండివిజువల్గా బతకగలదు, ఇండివిజువల్గా మాట్లాడగలదు. చంద్రబాబు నాయుడు గారిని కూడా వ్యతిరేకించిన సందర్భాలు నీకు లేవా? నువ్వే రాజకీయ నాయకురాలు. రాజకీయ నాయకురాలికి మొత్తం చరిత్ర తెలిసి మాట్లాడాలి. చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించిన రోజులు ఎన్ని ఉన్నాయి? చంద్రబాబు నాయుడినేమో అపోజ్ చేసిన రోజులు ఎన్ని ఉన్నాయి? వాళ్ళు బాబు నిజం తెలుసుకున్నారు, పరిపాలన తెలుసుకున్నారు, ఓ విజన్ ఉన్న నాయకుడు కావాలనుకున్నారు. అందుకే అక్కడ బీజేపీ పార్టీ కానీ ఇక్కడ పురంధేశ్వరి పార్టీ కానీ, పురంధేశ్వరి ఇండివిజువల్గా నిర్ణయాలు తీసుకోలేదు కదా. అక్కడ బీజేపీ పార్టీ ఏం చెప్తే చేయాలి, అంతే కదమ్మా. బీజేపీ పార్టీ అంటే కూటమిగా ఉంది. కూటమిగా ఉన్నప్పుడు కూటమిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఐకమత్యంగా అభివృద్ధి చేయాలి. ఆ మాత్రం సెన్స్ లేదు, కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతున్నావు అంటే పార్టీ తాలూకు నిర్ణయాలు, పార్టీ తాలూకు ఆదేశాలు పాటించవలసిన అవసరం లేదా? అదేమైనా వైఎస్ఆర్సీపీ పార్టీ అనుకున్నావా? ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు మాట్లాడడానికి, మాట్లాడి సారీ చెప్పడానికి? మీరు మాట్లాడే వల్ల ఎవరికైనా పార్లమెంటరీ లాంగ్వేజ్ తెలుసా? నీకు కానీ, అంబటి రాంబాబుకి కానీ, కొడాలి నాని కానీ, అది అనిల్ కుమార్ యాదవ్కి కానీ, పేర్ని నానికి కానీ. తప్పు కదమ్మా ఇదంతానా? ఇలా మాట్లాడుతుంటే ఏమవుతుంది? జనంలో తప్పుడు సంకేతాలు వెళ్తాయి. పది మంది దొంగ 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 అంటే దొంగ ఏమో అనుకుంటారు అన్నమాట. ఓసారి అలాగ అనుకున్నారు, బాధపడ్డారు. మళ్ళీ వాళ్ళ చైతన్యం వచ్చి వాళ్ళ తాలూకు జీవితాన్ని మెరుగుపరుచుకోవడం కోసం ప్రజలు ఎంపిక చేసుకున్న ఎంపిక ఇది మ్యాండేట్ ఇచ్చింది, మీరు నేను కాదు కదా. అందుకు రోజా గట్టిగా చెప్తున్నాను, సందర్భం లేకుండా సందర్భ శుద్ధితో నిజాలు మాట్లాడడం నేర్చుకో, లేదా రాజకీయాల్లోంచి తప్పుకో. ఒకటే మాట.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.